ఏకంగా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారి సంతకం ఫోర్జరీ చేసి తొంభై తొమ్మిది లక్షలు కాజేసిన సైబర్ కేటుగాళ్లు. ఇది ఏదో సినిమా కథలా అనిపించినా నిజంగానే దేశంలో జరిగిన సంఘటన ఇది. సైబర్ మోసగాళ్లు ఈసారి ప్రభుత్వ శాఖలను లక్ష్యంగా చేసుకున్నారు. వారిలో కొందరు నిర్మలా సీతారామన్ పేరుతో నకిలీ లేఖలు, ఫేక్ సంతకాలు తయారు చేశారు. అదే కాకుండా ఆ లేఖల ద్వారా ప్రభుత్వ ప్రాజెక్టుల నిధులు విడుదలైనట్లుగా చూపించి ఒక ప్రైవేట్ అకౌంట్ కి సుమారు తొంభై తొమ్మిది లక్షలు ట్రాన్స్ఫర్ చేయించారు. ఇది బయటపడిన తర్వాత అధికారులు షాక్ అయ్యారు. ఫేక్ సంతకం ఎలా ఇంత నిజమైనట్లుగా కనిపించిందో తెలుసుకోవడానికి సైబర్ సెల్ ఇప్పటికే డిజిటల్ ఫారెన్సిక్ అనాలిసిస్ ని ప్రారంభించింది. ముఖ్యంగా ఈ కేసు దేశవ్యాప్తంగా ఒక అలర్ట్ గా మారింది. ఎందుకంటే ఇలాంటి ఫార్జరీలు ఇప్పుడు కేవలం బ్యాంకులు లేదా వ్యక్తులకే కాదు, మంత్రిత్వ శాఖలకు చేరుతున్నాయి. నిజంగా సాంకేతికత ఎంత వేగంగా ఎదుగుతుందో అదే రీతిగా మోసగాళ్ళు కూడా కొత్త మార్గాలు కనుగొంటున్నారు. అందుకే ఎలాంటి అధికారిక పత్రమైనా దాని మూలం ధృవీకరించకుండా నమ్మకండి.